పట్టాలకు సంబంధించి రెగ్యులరైజేషను అలాగే కన్వేయన్స్ డీడ్స్ పంపకం కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు ధర్మాన ప్రసాదరావు గారికి, అలాగే గౌరవ ఉత్తరాంధ్ర రాజకీయ కన్వీనర్ శ్రీ సుబ్బారెడ్డి గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారికి, హాజరైన జేసీ గారికి, ఇతర కార్పొరేటర్లకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు తెలియజేశారు, సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల పాటు ఈ సమస్య కొద్ది కొన్ని కొంతమంది బెనిఫిషరీస్కు ఇబ్బంది కలిగే మాట వాస్తవమే. అయితే దీనికి సంబంధించి మనకు సీఎం గారు ఇక్కడికి వచ్చినప్పుడు గౌరవ సుబ్బారెడ్డి గారు పదే పదే సీఎం గారితో కూడా ఈ విషయాన్ని సార్ దృష్టికి తీసుకెళ్లి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి అన్న ఒక సదుద్దేశంతో సార్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఒక జీవో ఇచ్చేసి ఎవరైతే యోగ్యులు ఉన్నారో అందరికి కూడా కన్వేయన్స్ డీడ్ చేయించాలి. ఆ కన్వేయన్స్ డీడ్ కూడా అంటే ఆ కన్వేయన్స్ డీడ్ అంటే మీకు మీకున్న పట్టా మీద హక్కులు ప్రసాదించేది ఆ కన్వేయన్స్ డీడు. సో ఆ దస్తావేజుని రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికి కూడా తయారు చేసి అతి తక్కువ ధరతో, అంటే మనకి మామూలుగా అయితే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ ఎస్ఆర్ఓ వాల్యూ మీద మీకు అది కన్వేయన్స్ డీడ్ చేయాలి. అలాంటిది పాత జీవోలో ఉన్న నామమాత్రపు ధర మీద ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసి అతి తక్కువ రేటుతో మీకు కన్వేయన్స్ దస్తావేజును ఈరోజు మీకు సుమారుగా ఏడు వేల ఇరవై ఆరు మందికి ఈ గాజువాక సంబంధించి దస్తావేజులు సిద్ధమైనాయి. సుమారుగా ఏడు వందల పది కోట్లు పైచిలకు విలువ గల ఆ ల్యాండ్ మీకు ఈరోజు కన్వేయన్స్ దస్తావేజుల రూపంలో ప్రజలకి ఈరోజు అందజేయబోతున్నాం. ఈరోజు ఈ సభ ద్వారా కొన్ని దస్తావేజులు అందజేసిన తర్వాత మళ్ళీ ఇతర మండలాలు, ఇతర నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే మనకి రెగ్యులరైజేషన్ చేసుకున్నామో, అంటే అంతకుముందు మనకు మూడు వందల ఎనభై ఎనిమిది జీవోలు ఉండేది, దాని కింద ఏదైతే కొన్ని పట్టాలు ఇవ్వడం జరిగిందో దాన్ని మళ్ళీ మనం ఈరోజు డెబ్బై రెండు జీవో కింద మళ్ళీ కన్వేయన్స్ డీడ్లు చేసుకున్నాం. అవి కూడా సుమారుగా ఆరు వేల ఒక వంద పైచులకు జిల్లా వ్యాప్తంగా కూడా రెగ్యులరైజేషన్ పట్టాలకి ఈరోజు కన్వేయన్స్ దస్తావేజుల్ని సిద్ధం చేసి ఈ వేదిక ద్వారా కొంతమందికి అవి కూడా మీకు మీకు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. తద్వారా మళ్ళీ సచివాలయాల ద్వారా రెండు మూడు రోజుల్లో ఇతర యోగ్యులందరికీ కూడా ఆ దస్తావేజుల్ని మీ ఇంటి వద్దకే వచ్చి అందజేసి మీ సంతకాలు కూడా తీసుకోవడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాం. ఆ భూమి విలువ సుమారుగా ఏడు వందల తొంభై కోట్లు. ఈ రెండు అంశాలు చూసుకుంటే సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల విలువ గల భూముల తాలూకా దస్తావేజులు మీకు ప్రజలకి సుమారుగా పదమూడు వేల మూడు వందల మంది పైచిలుకు పీపుల్కి ఈరోజు మేము బెనిఫిషరీస్కి పర్మనెంట్గా మీకు ఆ రైట్స్, మీకు ఆ హక్కులు మీకు కల్పిస్తున్నాం. దాని ద్వారా మీకు ఈ ప్రభుత్వము ఆనరబుల్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీకు ఈ హక్కులు దఖలుపడాలని ఆశించారో ఆ కార్యక్రమం ఈరోజు మీకు జరగబోతా ఉంది. అలాగే ఇది కాకుండా మరొక రెండు చిన్న అంశాలు కూడా మనకి ఎప్పుడో కట్టుకున్న ఫార్మాసిటీ కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ కావచ్చు, దాని తాలూకా కూడా కొందరు మిగిలిపోయిన బెనిఫిషరీస్ ఉంటే అవి సుమారుగా ముప్పై ఐదేళ్ళు ఒకటి, నలభై ఏళ్ళు సమస్య ఉన్నాయి. వాటిని కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత సీఎం గారి ఆదేశాలతో, అలాగే మన గౌరవ సుబ్బారెడ్డి గారు పదే పదే ఈ విషయాన్ని కలెక్టర్, జాయింట్ కలెక్టర్కి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మేము మీ ప్రజల్లోకి వెళ్ళి గ్రామ సభలు పెట్టి మేము మళ్ళీ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకొని సుమారుగా దాంట్లో కూడా నూట నలభై మంది బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము ఇళ్ల పట్టాలు కూడా రెడీ చేసాం. వాటి విలువ కూడా సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు ఉంది. సో ఈ విధంగా మొత్తం మనకి పదిహేను వందల పదిహేను కోట్ల ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ క్రోర్స్ పైచీలకు విలువ గల భూముల తాలూకా దస్తావేజులను రెడీ చేసి పంపకానికి సిద్ధం చేశాము. సో ఈ కార్యక్రమానికి మాకు పూర్తిగా సహకరించిన స్థానిక ఎమ్మెల్యే మనకి తిప్పల నాగిరెడ్డి గారు, ఎందుకంటే ఆయన కలెక్టరేట్కి వచ్చిన ప్రతిసారి కానీ లేదంటే సుబ్బారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి కానీ మళ్ళీ మాకు కాల్స్ వచ్చేటి. పదే పదే ఆయన ఈ వయసులో కూడా ఈ ప్రజల్ని ఈ సమస్యల్ని అంటే ఒక రిప్రజెంటేషన్లు తీసుకొని ప్రజల్ని వెంట పెట్టుకొని మా దగ్గరికి వచ్చేసి వీటికి మనకు సొల్యూషన్ ఇవ్వడంలో తోడ్పాటు అందించినందుకు ఎమ్మెల్యే గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సహకరించిన రెవెన్యూ సిబ్బంది, ఎందుకంటే ఈరోజు రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మన చెంతే ఉన్నారు. ఇది ప్రభుత్వ విజయం అయితే అందులో రెవెన్యూ విజయం అయితే, ఎందుకంటే ఒక రెవెన్యూ సిబ్బంది తలుచుకుంటే ఎంత పెద్ద పెద్ద కార్యక్రమాలన్నా సులువుగా చేయగలుగుతారనే దానికి ఈ సభ మనకు నిదర్శనం. ఈరోజు సుమారుగా పదమూడు వేల మంది పైచిలకు బెనిఫిషరీస్ తాలూకా ప్రోగ్రామ్ని మనకు కేవలం రెండు నెలల పరిధిలో మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకొని అన్ని కూడా మనము పట్టాలు రెడీ చేసుకొని ఈరోజు సిద్ధమయ్యామంటే అది ఖచ్చితంగా రెవెన్యూ సిబ్బంది విజయమని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన తహసీల్దార్ గారికి, ఆర్టీఓ గారికి, ఇతర రెవెన్యూ సిబ్బందికి, ఇతర అందరూ డిపార్ట్మెంట్ సిబ్బంది కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ సుబ్బారెడ్డి గారికి మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, ఆయన టైం ఇచ్చేసినందుకు ఆయన కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.